దేవునికి స్తోత్రములు కలుగునుగాక. రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదికి వచ్చినట్లు దయచేయమనెను.
దేవునికి స్తోత్రం. ప్రభువునందు ప్రియ సహోదరులారా, ఎలీషా ప్రవక్త ఏలియా తమ గురువుతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నీకు కలిగిన ఆత్మలో నాకు రెండంతల ఆత్మను దయచేయి అని ఎలీషా ప్రవక్త ఎలి ఏలియా గారిని అడుగుచున్నాడు. ఎందుకంటే ప్రభువునందు ప్రియ సహోదరులారా, ఎలి ఏలియా ప్రవక్త ఆహరణమయ్యే సమయము ఆసన్నమైంది. కాబట్టి ఏలియా ఎలీషాను పిలిచి మాట్లాడతాడు. నీకు నా వల్ల నువ్వు ఏది ఆశిస్తున్నావు అన్నప్పుడు, నా వల్ల నీవు ఏది ఆశిస్తున్నావు అని అడిగినప్పుడు ఎలీషా అంటాడు, నీకు కలిగిన ఆత్మలో నాకు రెండంతలు దయచేయమని ఎలీషా ఏలియా ప్రవక్తతో మాట్లాడుతున్నాడు. అసలు ఎలీషా ఎందుకు ఆత్మను అడిగాడు? ఎందుకంటే ప్రభునందు ప్రియ సహోదరులారా, దేవుని ఆత్మ ఎవరిలో ఉంటుందో వారి ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఎవరిలో దేవుని ఆత్మ నివసిస్తుందో వారి ద్వారా దేవుడు సాతాను రాజ్యాన్ని కూలుస్తాడు. ఎవరైతే దేవుని ఆత్మతో నింపబడతారో వాళ్ళ ద్వారా మరి అనేక మంది ప్రజలను రక్షించుకుంటాడు. ఎందుకంటే ప్రభువునందు ప్రియ సహోదరులారా, ఆత్మ బలమైన కార్యాలు జరిగిస్తుంది. ఆత్మతో నింపబడితే మనము అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాం. ఆ విషయం ఏలి ఎలీషాకు తెలుసు. నేను ఆత్మతో నింపబడితే అనేక మంది జీవితాలకు వెలుతురుగా ఉంటానని. కాబట్టి ప్రభునందు ప్రియ సహోదరులారా, ఎలీషా అందుకే ఏలియాని అడిగాడు, నీకు కలిగిన ఆత్మలో నాకు రెండంతలు వచ్చినట్లు దయచేయమని ఎలీషా ఏలియాని అడిగితే ఆయన అంటాడు, అది కష్టతరంగా ఉందే అని అంటాడు. కానీ ప్రభునందు ప్రియ సహోదరులారా, ఆశపడ్డ ప్రాణాన్ని తృప్తిపరచగలిగిన మన దేవుడు గనక ఎలీషా ఏదైతే ఆశపడ్డాడో అది సమృద్ధిగా ఇచ్చినాడు. ఎప్పుడైతే ఎలీషామినికి రెండంతల ఆత్మ దిగిందో గొప్ప గొప్ప కార్యాలు జరిగినాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గొప్ప గొప్ప కార్యాలు జరిగినాయండి. కారణం ఏంటంటే ప్రభునందు ప్రియ సహోదరులారా, ఏలియా మీదన్న ఆత్మ ఎలీషామినికి దిగి వచ్చింది. ఎప్పుడైతే ఎలీషామినికి ఆత్మ దిగి వచ్చిందో ఎలీషా ఏది పలికితే జరిగింది. ఎలీషా కొరకు రాజులు ఎదురు చూశారు. ఎలీషా నోటి మాట వచ్చిందంటే అది జరిగిపోయింది. ప్రియ సహోదరులారా, ఒక సమయములో సునేమి స్త్రీని చూస్తే ఆమెకు సంతానం లేదు. అయితే ఈ యొక్క ఎలీషా ప్రవక్తను ఆ ప్రాంతంలోకి వెళ్ళిపోయినప్పుడు ఆమె భోజనం పెట్టి మరి ఆయనను మంచిగా చూసుకుంటుండేది. అయితే ఒకరోజు ప్రభునందు ప్రియ సహోదరులారా, ఆ మార్గం వెళ్తున్నప్పుడు ఎలీషా ప్రవక్త ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన కొరకు సిద్ధపరిచిన రూములోకి వెళ్ళి ఆయన మరి బస చేసి మరి కూర్చున్నప్పుడు గెహాజీని పిలిచి మాట్లాడతాడు. ప్రభునందు ప్రియ సహోదరులారా, ఏమని మాట్లాడతాడంటే, ఈమె మనల్ని ఇంతగా మరి చూసుకుంటుంది, మరి ఈమెకు మరి రాజులతో ఈమె గురించి ఏమైనా మాట్లాడాలని పిలిచి కనుక్కోమని గెహాజీకి చెప్తే, గెహాజీ మరి చెప్తాడు ఎలీషాతోటి, అయా ఈమెకు సంతానము లేదు అన్నాడు. అన్నప్పుడు ప్రభువునందు ప్రియ సహోదరులారా, ఆమెను పిలవమన్నప్పుడు ఆమె వాకిటి కాడికి నిలబడినప్పుడు మరి ఎలీషా అంటాడు, అమ్మా వచ్చే ఋతువు కల్లా నీ కౌగిటిలో కుమారుడు ఉంటాడు అన్నాడు అండి. ఎప్పుడైతే ఆ మాట పలికాడో ప్రభువునందు ప్రియ సహోదరులరా, ఆత్మ కలిగిన దైవ సేవకుడు గనక, ఆత్మతో నింపబడిన వాడు గనక, ఎప్పుడైతే ఎలీషా పలికాడో ఆ మాటను దేవుడు స్థిరపరిచాడు. స్థిరపరిచిన దేవుడు ఆమె జీవితంలో గొప్ప కార్యం జరిగించాడు. ఆమెకు ఒక మగబిడ్డను అదే సంవత్సరంలో దేవుడు అనుగ్రహించినాడు. అదండి అభిషేకం పొందుకుంటే. అందుకనే ఆత్మ లేకపోతే నా వాడు కాడని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో. కాబట్టి ఎలీషా ఆ విషయం తెలుసు.